Telangana Andhra Pradesh bifurcation అయిన తర్వాత ముందు టీడీపీ వచ్చింది, తర్వాత వైఎస్ఆర్సీపీ వచ్చింది. ఇప్పుడు ఎలక్షన్స్ మళ్ళీ వచ్చాయి కదా, ఎవరు గెలిస్తే బాగుంటుంది?
చంద్రబాబు నాయుడే.
ఎందుకు చంద్రబాబు నాయుడు గెలవాలి?
ఎందుకు మందు రేట్లు ఏంది, కత్తి ఏంది, అంతా ఏంది? మరి సరిగా ఏం లేవా, ఉద్యోగాలు లేవా, పిల్లలకి చదువులు లేవా? అమ్మఒడి ఒకటి వేస్తే సరిపోద్దా? కథమయ్యన్ని మరి కరెంటు బిల్లు లేని 3000 పెన్షన్ ఇచ్చాడు నాకు. కరెంటు బిల్లు ఎంత వస్తుంది? ఒక ట్యూబ్ లైట్ ఒకటి, ఒక ఫ్యాను. పొద్దున 6ంటికి పనికి పోతా, సాయంత్రం 6ంటికి వస్తా. 500, 450, 600. సరే ఒక నెల ఆగిందనుకో దానికి మళ్ళీ పెనాల్టీ. అంతకుముందు గవర్నమెంట్లో ఉండయా అవి? ఉండే 25 రూపాయలు, 20 రూపాయలు, 4 నెలలకు 5 నెలలకు కట్ చేసాడు. ఇప్పుడు 2వ నెలలోనే కట్ చేస్తున్నారు కదా కరెంటుది. చెప్పండి మరి దాని గురించి.
మరి ఇప్పుడు ఉద్యోగాలు కూడా లక్షల్లో ఉద్యోగాలు ఇచ్చిండని చెప్తున్నారు కదా, మరి వాలంటరీ వ్యవస్థ ఏంటి?
ఎయ్యి అది దేనికయ్యి? అంతకుముందు కమ్మంగా తెచ్చుకున్నా, కాసేపు ఇది పాడట్లేదు, నెట్ ఆన్ కావట్లేదు, ఆన్లైన్లో ఇవన్నీ కమ్మంగా కోటకాడికి పోయేవాళ్ళు, బియ్యం తెచ్చుకునేవాళ్ళు, పనులోకి వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు గంటల తరబడి నుంచో అట్లా నెట్ ఆన్ కావట్లేదని, సర్వే రావట్లేదని ఆగుతున్నారు. మాకు చదువు లేదులే చెబుతున్నా.
అంటే ఓటేయడానికి జనాల పరిపాలన చూడడానికి చదువుతో సంబంధం లేదు.
కాదని చెబుతున్నాను.
అంటే ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ కానీ చిన్నపిల్లలు చదువుకోవడం
దేనికండి అవన్నీ? అవి వేస్టే కదా, నువ్వు వేస్ట్గా కారు ఎందుకు కమ్మ ఒక ఇంట్లో పెట్టారు కోటాలు, కమ్మంగా తెచ్చుకునేవాళ్ళుగా. ఎవరు కట్టాలా ఇవి? మరి ఈ డబ్బులంతా ఎవరు కట్టాలా? జనమేగా, లేబరేగా కట్టేది. ఉండోళ్ళకి ఇబ్బంది ఏం లేదు, లేనోడేగా, మధ్యతరగతి వాడికేగా. అటు అడుక్కు తినేవాడికి ఇబ్బంది లేదు, ఉండోడికి ఇబ్బంది లేదు, మధ్యలో మధ్యతరగతికి ఇబ్బంది. ఇప్పుడు నీ దగ్గరకు వచ్చి 10 రూపాయలు అప్పు అడుక్కోలేడు. అడుక్కోవటానికి ఇది 10 రూపాయలు నీ దగ్గరకు వచ్చి నువ్వు ఇయ్యవు, నీకేరా ఉండాడు ఉండాడు కడుపు నిండినాడు కదా నువ్వు. అన్ని రేట్లు పెరిగిపోయినాయిగా మొత్తం.
అంటే రాష్ట్ర ప్రయోజనం కోసమే రేట్లు పెరిగాయని చెప్తున్నారు కదా మరి.
ప్రజల కోసం ఎందుకు పెరుగుతాయి? మీరు పెంచుకొని కూర్చుంటున్నారు. ఏది ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంటే 60 రూపాయలు క్వార్టరు, ఇవాళ ఎంత అమ్ముతున్నావు? 130 అమ్ముతున్నావు. అది కరెక్ట్ బ్రాండ్ లేదు, ఇది లేదు, ఎంతమంది చనిపోతున్నారు. ఇప్పుడు అటు ఏది శ్రీకాకుళంలో 18 సంవత్సరాల పిల్లగాడు పక్షవాతం రావటం ఏంది? 18 సంవత్సరాల పక్షవాతం ఇంతకుముందు ఉందా? మా తాతల మా నాన్నల టైంలో ఎప్పుడన్నా ఉందా? ఈ టైంలోనేగా కల్తీ మందు తాగటం, కాళ్ళు నీరసం వచ్చి కాళ్ళు చేతులు పోయి నీరసం, ఆ ఇంట్లో అన్నం పెట్టక ఇంకా నీరసమైన పక్షవాతాలు రాక, నెమ్ములు రాక, హార్ట్ అటాకులు ఏమైతే మరి అంతే, కేవలం అంతే కల్తీ మందు.
అది తాగడం వల్లనే వస్తుందంటారు.
ఇంతకుముందు 100 రూపాయలు తీసుకుని షాపుకి వెళ్తే 60 రూపాయలు ఖర్చు పెట్టుకునేవాడు ఒక 20 రూపాయలకి ఏమైనా తిండి, ఒక 20 రూపాయలు తిండి తినేవాడు, ఆ 20 రూపాయలు జేబులో వేసుకొచ్చేవాడు. ఏది 300 రూపాయలు సంపాదించి 100 రూపాయలు ఖర్చు పెట్టుకుని 200 రూపాయలు ఇంట్లో ఇచ్చేవాడు. ఇవాళ 650 700 సంపాదించినా ఇంటికి ఏం తీసుకెళ్తున్నాడు? ఒక కోటర్ తాగితే ఈ హరి ఉండట్లా సీవట్ల, రెండో కోటర్ తాగినా హరి ఉండ, మూడో కోటర్ తాగితే పడిపోతాడు ఏడన్నా, ఆ జేబులో డబ్బులు ఎవడో ఒకటి దెంగిపోతాడు, ఉండ 200 300. ఇంటికి ఏం తీసుకెళ్తున్నాడు? పెళ్ళాం పిల్లలకి, పెళ్ళాం ఎర్రటి ఎండలో కష్టపడి వస్తే అది లేదు, ఇంటికి రాని రెండు కాళ్ళు ఎత్తి పండుకుంటాడుగా, ఈ నా బట్టకు పెట్టేది ఏందని ఒక ముద్ద వండుకొని తిని మళ్ళీ పొద్దున్న మరి వీడు ఏం తినాలి, ఇంకేం తినడానికి? మళ్ళీ పొద్దున్నే ఒక 90 వేసుకోవాలి, నీ బట్ట ఒకటి కాళ్ళు పిచ్చి నీకు నీతోటి కాసేపు మాటలు చెబితే ఈడేమో దొంగ నా కొడుకు, ఈడేమో ముండ గుద్దంగా అని ఒక 90 ఇప్పించి పనిలో తీసుకెళ్తాడు. అది జరుగుతుంది ఇప్పుడున్న దీంట్లో. ఇది నాకు తెలిసినంతవరకు. ఇంకెవరైనా చదువు వచ్చిన అంటే అడగండి.
మరి ఇప్పుడు యువతకి ఉద్యోగాలు ఇన్ని లక్షలు ఇచ్చినా చెప్తుండే కదా, మరి మీకు రాలేదా?
నాకేమొచ్చింది? ఏం లేవుగా. ఎవరు వచ్చిన వాళ్ళకి వచ్చి పిల్లలకి వచ్చినాయి, కథ వాళ్ళ పరిస్థితి ఏంది?
తతిమలకు కూడా అమ్మఒడి కానీ రకరకాల స్కీములు కానీ అవన్నీ వస్తున్నాయి కదా, మరి నేరుగా బటన్ నొక్కగానే మీ అకౌంట్లో పడుతుంది కదా.
ఏయి
అన్న వస్తాను, మీ దగ్గరికి వస్తాను, మీ అందరు మాట్లాడండి.
అసలు అసలు నేను ఫస్ట్ నువ్వు మేనిఫెస్టోలో ఏమన్నావు? మందు నిషేధం చేస్తాను, చేసి వచ్చి మిమ్మల్ని ఓడి ఇంకా ఇచ్చల విడిగా జనాన్ని జావు దెంగుతున్నావు కానీ నువ్వు నిషేధించింది అక్కడ
ఏం చేయలేదంటారు.
ఏం చేశావు నువ్వు? అసలు అన్నా క్యాంటీన్ దేనికి ఎత్తేసావు? మీ నాన్న పేరు పెట్టు, రాజశేఖర్ క్యాంటీన్ పెట్టుకో, లేదా జగన్ క్యాంటీన్ పెట్టుకో. నోటికి అడవ రామని అన్న చిలకలూరుపేటలో వృక్షాబళ్ళు అల్లాడి సత్తున్నారు. ఇప్పుడు ఎట్నో వృక్షాబళ్ళు దొక్కుని రోజుకు 200 150 తెచ్చుకుంటున్నారు, 130 పెట్టి కొనుక్కొని తాగుతున్నారు. మరి అన్నం అదే 5 రూపాయలు ఇచ్చి కమ్మంగా తిన్నారు. 5 రూపాయలు టిఫిన్, 2 ఇడ్లీ లేదా ఒక సింగిల్ పూరి ఒక అట్టు ఇచ్చేవాళ్ళు. అదే బయటకు తింటే 50 రూపాయలు అవుతుంది, 50 రూపాయలు అవుతుంది. మరి ఏది అలాని ఏం ఇప్పుడు అసలు నువ్వు అన్నా క్యాంటీన్ ఎవరెత్తేమన్నా? 40 సంవత్సరాలకు ఎవడేమన్నాడు? ఆ డబ్బులు పొలం పోయి 400 తెచ్చుకుంటున్నారు ఇవాళ. ఎవడేమన్నాడు నిన్ను? 40 సంవత్సరాలకు వేయమన్నారా? కుంటోళ్ళు గుడ్డోళ్ళు ఏం కాదుగా. 40 సంవత్సరాలు దేనికి ఆ డబ్బులు దేనికి వేయాలి? నువ్వు పని చేసుకుంటున్నారు, 400 సంపాదిస్తున్నారు పొలం పోయి ఒక్కొక్క ఆడ మనిషి. నువ్వు దేనికి 40 సంవత్సరాల వాళ్ళకి? 60 సంవత్సరాలకి వేసావు కరెక్ట్, దాని ఇది 40 సంవత్సరాల దేనికి? ఎవడేమన్నాడు నీకు ఇవన్నీ? నువ్వు వృధా ఖర్చు. బియ్యం వేయటానికి ఇవి పెడితీవి, ఆటోలు పెడితీవి, మళ్ళీ దానికి ఇద్దరు మనుషుల్ని పెడితీవి. ఇంతకుముందు ఉందా? ఒక్కడేగా, ఒక్క మనిషే ఇంట్లో ఇచ్చేవాళ్ళు. ఇంట్లో ఒక మనిషే కదా నీకు కోటా ఇచ్చి ఇచ్చేసి. ఇవాళ అదే ఇంట్లో ఇల్లు ఆడుంది, నువ్వు ఆటోలు, మళ్ళీ ఆటో పెట్రోల్ ఎంత, మరి దాని రిపేర్ ఎంత, మరి ఇవన్నీ ఎవరు ఎవరు
నేరుగా ఇంటికి వస్తే మంచిదే కదా.
మంచిదేనండి. ఈ భారం ఎవరి మీద పడుతుంది? ఈ భారం మొత్తం ఎవరి మీద పడుతుంది? పని చేసేవాడి మీద, వర్కర్ మీద పడుతుంది. ఇప్పుడు ఉద్యోగం చేసేవాడికి ఏముంది, నొప్పి ఏముండదు, 20,000 30,000 దానికి వస్తాడు, ఇది చేస్తాడు. పొలం పోయి సంపాదించేవాడు కాక ఎర్ర టెండలో వాడి మీద భారం పడేది.